Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మ బొటిక్లో ఎప్పుడు మగ్గం వర్క్లే చూపిస్తున్నాను కదండి. సో ఇవాళ ఏంటంటే సింపుల్ ప్యాచ్ వర్క్స్ చేసామండి. అవి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఎప్పుడు మగ్గం వర్క్లో ఏం చూస్తారండి, ఇవైతే సింపుల్ ప్యాచ్ వర్క్లు, అంటే కాస్ట్లీ శారీస్ కాదు, జస్ట్ శారీ థౌజండ్ లోపల ఉంది. సో వాటికి ఏంటంటే సింపుల్గా ప్యాచ్ వర్క్లు ఏమన్నారు, అందుకని చెప్పి ఓన్లీ బ్యాక్ వర్కే ప్యాచ్ వర్క్ అడిగారు. అందుకని మనం ఏంటంటే ఎక్కువ హెవీ కాదండి, చాలా సింపుల్ ప్యాచ్ వర్క్, అంటే సింపుల్ ప్యాచ్ వర్క్, చాలా సింపుల్ ప్యాచ్ వర్క్గా ఇందాక ఒకటి చూపించాం కదండి అది. నెక్స్ట్ ఇది వచ్చి యాష్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికేమో ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాచ్ వర్క్ డిజైన్ చేసామండి. ఇవేంటంటే మనం చాలా తక్కువ తక్కువ కాస్ట్లో శారీస్ కొనుక్కున్న వాళ్ళు సింపుల్గా ప్యాచ్ వర్క్ చేయించుకోవాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం అండి ఇది వచ్చేసరికి సింపుల్ ప్యాచ్ వర్క్ ఇచ్చేసి వెనకాల థ్రెడ్స్ ఇచ్చేసి వాటికి రెండు ఫ్లవర్స్ లాగా ఇచ్చేసామండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో డిజైన్ చేసాము. మనం మ్యాక్సిమం మూడు నాలుగు శారీస్ డిజైన్ చేసామండి ఇట్లా ప్యాచ్ వర్క్లు అనేది. సో ఆ మూడు నాలుగు ప్యాచ్ వర్క్లు మీకు చూపిద్దామని ఈ వీడియో చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి. జస్ట్ ఊరికి నెక్కు ఒక పట్టీలాగా వేసేసామండి అంతే, ఇంకా ఎక్కువ హెవీగా కూడా ఏమీ వేయలేదు. ఎందుకంటే ఇవి చాలా కాస్ట్ తక్కువ శారీస్ అండి. అంటే మీరు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలాంటి కాస్ట్ శారీస్. వాళ్ళు కూడా అందుకని చాలా సింపుల్గా ఏదొస్తే అది వేసేయమన్నారు. అందుకని ఈ బ్లౌజ్కి వచ్చేసరికి మనం ఏంటంటే జస్ట్ ఊరికే పట్టీలాగా వేసాము. గ్రీన్ పింక్ కాంబినేషన్ కాబట్టి కలర్ చూడటానికి మటుకు కలర్ఫుల్గా భలే ఉంది గ్రీన్ పింక్ కాంబినేషన్ అనేది. ఇది కూడా ఇంకో గ్రీను రెడ్ కాంబినేషన్ అండి. దీనికి ఏంటంటే నెక్ వరకు చక్కగా పైపింగ్ ఇచ్చేసి సైడ్ బాల్స్ ఇచ్చేసామన్నమాట. సైడ్ ఊరికే అలా బాల్స్ లాగా వస్తుంది, అదొక డిజైన్ లాగా అండి. అంటే అసలు ఏమీ లేకుండా ఓన్లీ పైపింగ్ ఒకటే వేయకుండా ఇట్లా కొంచెం ఏంటంటే ప్యాచ్గా కానీ మోడల్గా కానీ బాల్స్ లాగా కానీ అట్లా ఏదో ఒకటి వేయమన్నారు. సో అందుకని మనం మనకు దాంట్లో మన వాళ్ళు చెప్పిన బడ్జెట్లో ఏదొస్తే మనం అది వేసామన్నమాట. ఒక శారీకి కుచ్చిళ్ళు అయితే రెడీ చేసామండి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పడం ఏంటంటే మన దగ్గర శారీ కుచ్చిళ్ళు కావాలంటే మీకు వన్ ఆర్ టూ అవర్స్లో కూడా వేసి ఇచ్చేస్తామండి. ఎలాంటి మోడల్ అయినా సరే మీరు సెలెక్ట్ చేసుకొని మాకు పెడితే మాకు ఇలాంటి మోడల్ కావాలంటే శారీ కుచ్చిళ్ళు వన్ వన్ ఆర్ టూ అవర్స్లో అనేది మీకు చేసిస్తామండి. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా పెడతాను, అందరికీ తెలిసేటట్టుగా, మన ఒంగోలు కానీ ఒంగోలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ అందరికీ తెలిసేటట్టుగా తప్పకుండా షార్ట్ వీడియోలో కూడా చెప్పి పెడతానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఈ వీడియోలో నా ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నానండి. మీకు ఎప్పుడైనా సరే కుచ్చిళ్ళు అర్జెంటుగా కావాలి, ఒక గంటలో కావాలి, ఒక టూ అవర్స్లో కావాలి మాకు అంటే మటుకు కంపల్సరీ నా నెంబర్కి కాల్ చేయండి. నేను అడ్రస్ చెప్తాను. మీరు అడ్రస్కి కనుక నాకు శారీ తీసుకొచ్చి ఇవ్వగలిగితే మీకు టూ అవర్స్లో మీరు అడిగిన కుచ్చులు వేసిస్తామండి, ఎలాంటి మోడల్స్ అయినా సరే. ఇది ఒక సింపుల్ మోడల్ అండి. ఇది కూడా ఇందాక చూపించిన శారీకి సంబంధించిన బ్లౌజ్. ఇది ఏంటంటే వీళ్ళు ఇలా వెనకాల పాట్ నెక్ బోట్ నెక్ వచ్చేసి వెనకాల హోల్ వచ్చి దానికి పైన పఫ్ లాగా అడిగారు. సో అందుకని మనం వాళ్ళు ఎలా చెప్పారో వాళ్ళే పెట్టారండి ఈ మోడల్ మాకు ఇలా కావాలని చెప్పేసి. హ్యాండ్కి వచ్చేసరికి పైన ఊరికే కుచ్చి అడిగారు, కింద పైపింగ్ అండి. ఇంక అంతే సింపుల్. ఇది కూడా వాళ్ళు చెప్పినట్టే, వాళ్ళు ఫోటో పెట్టినట్టే మనకు వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో అలా చేసి రెడీ చేసి ఇచ్చామండి. ఈ బ్లౌజ్ అయితే మనం టూ అవర్స్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చామండి, చాలా అర్జెంట్ అంటే. Thank you for watching. మీకు కూడా ఇలాంటి అర్జెంట్ కావాలంటే.